ప్రైజ్ లార్డ్ అండి. చిన్న ప్రార్థనతో లైవ్ స్టార్ట్ చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, ఈ సమయాన్ని దీవించి మాతో మాట్లాడమని చెప్పి క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయం. రేబేయేలుకు గాదీయేలుకు అతి విస్తారమైన మందలుండెను కనుక ఏజేరు ప్రదేశంలో గిలాదు ప్రదేశంలో నుండి మందలకు తగిన స్థలమును తెలుసుకొని వారు వచ్చి మోషేను యాజకుడగు ఎలీయాజరుకు సమాజ ప్రధానులతో అతారోతో దిబోనుతో ఎజెరు నిమ్రాతో ఎలేలేతో షెబామును అను స్థలముల అనగా ఇశ్రాయేలీయుల సర్వ సమాజం ఎదుట యెహోవా జన్మించిన దేశము మందలకు తగిన ప్రదేశము, నీ సేవకులైన మాకు మందలు కలవు. కాబట్టి మా ఎడల నీకు కటాక్షం కలిగి ఉన్న ఎడల మమ్మును యొర్దానద్దకు దాటింపగా నీ దాసులమైన మాకు ఈ దేశమునకు స్వాస్థ్యముగా జన్మనగా మోషే గాదాయినులతో రేబేయులతో మీ సహోదరులైన యుద్ధముకు పోవుచుండగా మీరు ఎక్కడ కూర్చుండునా? యెహోవా ఇశ్రాయేలుకిచ్చిన దేశమునకు వారు వెళ్ళక ఉండినట్లు మీరేల హృదయముకు అధైర్యం పరుచుదురు? ఆ దేశము చూచుటకు కేదేషు బర్నేయ నుండి మీ తల్లిదండ్రులను నేను పంపినప్పుడు వారు నలాగు చేసిరి కదా. వారు యొక్క లోయకు వెళ్ళి ఆ దేశమును చూచి ఇశ్రాయేలీయుల హృదయమును అధైర్యపరిచిరి. కనుక యెహోవా తమకిచ్చిన దేశమునకు వారు వెళ్ళకపోయిరి. ఆ దినమున యెహోవా కోపం రగులుకొని ఇరవై ఐదు ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి ఐగుప్తులో నుండి వచ్చిన మనుషులలో పూర్ణ మనసుతో యెహోవాకు అనుసరించిన కెనెజీయుడు యెఫున్నె కుమారుడైన కాలేబు నూను కుమారుడైన యెహోషువను తప్ప వారు ఎవ్వరును పూర్ణ మనసుతో నన్ను అనుసరించలేదు. కనుక నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ప్రమాణపూర్వకంగా నేనిచ్చిన దేశముకు వారు తప్ప మరి ఎవ్వరును చూడనే చూడరని ప్రమాణం చేసెను. అప్పుడు యెహోవా కోపం ఇశ్రాయేలీయుల మీద రగులుకొనగా యెహోవా దృష్టికి చెడు నడత నడిచిన ఆ తరము వారంతా నశించు వరకు అరణ్యంలో నలభై ఏండ్లు ఆయన వారిని తిరుగులాడుచూ ఉండెను. ఇప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట యెహోవాకు కోపం మరి ఎక్కువగా పుట్టుచుండగా ఆ పావుల సంతానమైన మీ తల్లిదండ్రులకు ప్రతిగా బయలుదేరి ఉన్నారు. మీరు ఆయనను అనుసరింపక ఉన్న నెడల మళ్ళిన ఎడల ఆయన అరణ్యంలో జనులకు ఇంకా నిలువ చేసెను. అట్లు తర్వాత సర్వ సమాజంకు నశింపచేసుదరని. అందుకు వారు అతని వద్దకు వచ్చి, మేము ఎక్కడ ఉన్న మందలకు దూడను మా పిల్లల కొరకు పరిపూర్ణంగా కట్టుకుందుము. ఇశ్రాయేలీయులు వారి వారి స్థలములకు చేర్చు వరకు మేము వారి ముందర యుద్ధంకు సాధ్రపడి సాగుదుము. అయితే మా పిల్లలు ఈ దేశ నివాసుల భద్రం చేత పూర్వములో నివసించు ఇశ్రాయేలీయుల ప్రతి వాడును తన తన స్వాస్థ్యమును పొందు వరకు మా ఇళ్లకు తిరిగి రాము. తూర్పు దిక్కున యొర్దాను ఇవతల మాకు స్వాస్థ్యంగా దొరికెను కనుక యొర్దాను అవతల దూరముగా వారితో స్వాస్థ్యంగా పొందమనిరి. అప్పుడు మోషే వారితో వారు మాటల మీద నిలిచి యెహోవా సన్నిధికి యుద్ధముకు స్థిరపడి యెహోవా తన ఎదుటి నుండి తన శత్రువులు వెళ్ళగొట్టు వరకు యెహోవా సన్నిధికి మీరందరూ యుద్ధమైన యొర్దాను అవతలకి వెళ్ళిన ఎడల ఆ దేశము యెహోవా సన్నిధికి జయింపిన తరువాత మీరు తిరిగి వచ్చి యెహోవా దృష్టికి ఇశ్రాయేలీయుల దృష్టికి నిర్దోషులయ్యుందురు. అప్పుడు ఈ దేశం యెహోవా సన్నిధికి మీకు స్వాస్థ్యమగును. మీరు అట్లు చెయ్యమని చేసిన ఎడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు కనుక మీ పాపమును మీరే పట్టుకొనును అని తెలుసుకొనుడి. మీరు మీ పిల్లల కొరకు, పురుషుల కొరకు, మీ మందల కొరకు దొడ్ల కొరకు కట్టుకొని మీ నోట నుండి వచ్చిన మాట చొప్పున ఉండును. అందుకు గాదానీయుల రెబూబేనీయులతో మోషేతో ఏలినవాడు ఆజ్ఞాపించిన నీ దాసులమైన మేము చేసెదము. మా పిల్లలు, మా భార్యలు, మా మందలు, మా సమస్త పశువులు అక్కడ గిలాదు పూర్వంలో ఉండెను. నీ దాసులమైన మేము అనగా నా సేవలో ప్రతి యోధుడును మా ఏలినవాడు చెప్పినట్లు యెహోవా సన్నిధికి యుద్ధం చేయుటకు యొర్దాను అవతలికి చేర్చుదమని. కాబట్టి మోషే వారిని చూచి యాజకుడైన ఎలీయాజరు, నూను కుమారుడైన యెహోషువకు, ఇశ్రాయేలీయుల గోత్రములలో పితరుల కుటుంబాల ప్రధానికులకు ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను, గాదానీయులు రెబూబేనీయులు ఇద్దరు యెహోవా సన్నిధి యుద్ధమునకు స్థిరపడి మీతో కూడా యొర్దాను అవతలికి వెళ్ళిన ఎడల ఆ దేశము చేత మీరు జయింపిన తర్వాత మీరు గిలాదు దేశమునకు వారి స్వాస్థ్యమునకు ఇవ్వవలెను. అయితే వారు మీతో చేసిన యోధులై అవతలికి వెళ్ళని ఎడల వారు కనాను మీ మధ్యను స్వాస్థ్యం పొందుదురుగా గాదానీయులకు రెబూబేనీయులకు యెహోవా నీ దాసులైన మాతో చెప్పినట్లే చేసెదము. మేము యెహోవా సన్నిధిని యొర్దానునది నది దాటి కనాను వెళ్ళుదమని, అప్పుడు యొర్దానుకు ఇవతల మేము స్వాస్థ్యముగా పొందుదమని ఉత్తరమిచ్చిరి. అప్పుడు మోషే వారికి అనగా గాదానీయులకు రెబూబేనీయులకు యోసేపు కుమారుడైన మనష్షే అర్ధ గోత్రపు వారికి అమోరీయుల రాజైన సీహోను రాజ్యమునకు బాషాను ఓగు రాజ్యముకు దాని అంతఃపురములోని ఆ దేశము చుట్టూనుండు ఆ దేశ పూర్వమును ఇచ్చెను. గాదానీయుల రెబూబేను అరోరోతు అరోయేరు అతో అర్దోయేరు అత్తోతు ఫిషోను యజేరు ముగ్ధ బతీం యొర్దాను అను ప్రకారం గనప మందల దొడ్లను కట్టుకొనిరి. రెబూబేనీయుల మారుపేరు పొందిన యెహోషువ ఎలై కెరాతులు నబోరుడైన అను పురములను కట్టి తాము కట్టిన ఆ పురములు వేర్లు పేర్లు పెట్టిరి. మనష్షే కుమారులైన మాకీయులు గిలాదు మీదకు పోయి దాన్ని పట్టుకొని దానిలోనున్న అమోరీయులు వెళ్ళగొట్టిరి. మోషే మనష్షే కుమారుడైన మాకీరు గిలాదునిచ్చెను. అతడు ఇక్కడ లేడు. నివాసముకు మనష్షే కుమారుడైన యాయీరు వెళ్ళి వారి పల్లెలను పట్టుకొని వాటికి యాయీరు పల్లెలను పేరు పెట్టెను. నోహు వెళ్ళి కేనాతును దాని గ్రామములను పట్టుకొని దానికి నోబు అని పేరు పెట్టెను. ముప్పై మూడవ అధ్యాయం. మోషే అహరోనుల వలన తమ తమ సేవల చొప్పున ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన ఇశ్రాయేలీయులు చేసిన ప్రమాణములు ఇవి. మోషే యెహోవా సెలవిచ్చిన ప్రకారం వారి ప్రమాణములు బట్టి వారి సంచార క్రియలను రాసెను. వారి సంచార క్రియలను ప్రకారం వారి ప్రమాణములు ఇవి. మొదటి నెల పదవ దిన దినమున వారు రామెసేసులో నుండి ప్రయాణం పస్కా పండగకు మర్నాడు వారి మధ్యన యెహోవా హతం చేసిన తొలిచూలునందరినీ ఐగుప్తు పాతిపెట్టుచుండగా ఇశ్రాయేలీయులు ఐగుప్తీయుల కన్నుల ఎదుట నుంచిన బయలుదేరి వచ్చిరి. అప్పుడు ఐగుప్తు యెహోవా తీర్పు తీర్చెను. నక్రోతులో నుండి వారు బయలుదేరి అరణ్యపు ఏతాములో నుండి బయలుదేరి ఫిఫోషు తిరిగి మగ్దోలు ఎదుట దిగిరి. నఫ్రోతులో నుండి బయలుదేరి సముద్ర మధ్య నుండి అరణ్యముకు చేరి ఏతాము అరణ్యం మూడు దినములు ప్రయాణం చేసి మారలో దిగిరి. మారలో నుండి బయలుదేరి ఎలీముకొచ్చిరి. ఎలీములో పన్నెండు నీటి బుడగల డెబ్బది ఈత చెట్టును ఉండెను. అక్కడ దిగి ఎలీము నుండి బయలుదేరి ఎర్ర సముద్రం నొద్ద దిగిరి. ఎర్ర సముద్రం నొద్ద బయలుదేరి సీను అరణ్యము నుండి సీను అరణ్యంలో నుండి బయలుదేరి దుఫ్కా నుండి దిగిరి. దూపకాలంలో బయలుదేరి అలోషులో దిగిరి. అలోషియాలో నుండి బయలుదేరి రెఫ్రాదిలో దిగిరి. అక్కడ జనములు త్రాగుటకు నీళ్లు లేకపోయెను. ఎఫ్రాయిము నుండి బయలుదేరి సీనాయి అరణ్యంలో దిగిరి. సీనాయి అరణ్యంలో నుండి బయలుదేరి కేహోతులో నుండి దిగిరి. కేహోతులో నుండి బయలుదేరి హజేరులో నుండి దిగిరి. హజేరులో నుండి బయలుదేరి రెఫ్రాతులో దిగిరి. రెఫ్రాతుల నుండి బయలుదేరి రెమోను దిగిరి. రెమోను పారలో నుండి బయలుదేరి లెబ్కానులో దిగిరి. లెబ్బానులో నుంచి బయలుదేరి రిస్కాలో దిగిరి. రిస్కాలో నుండి బయలుదేరి కేహాతులోకి దిగిరి. కేహాతులో నుండి బయలుదేరి షోను కొండనొద్ద దిగిరి. షోను కొండ నుండి బయలుదేరి అరాతులో నుంచి దిగిరి. అరాతులో నుండి బయలుదేరి మక్రేతులో దిగిరి. మక్రేతులో నుండి బయలుదేరి తహోదులో దిగిరి. లో నుండి బయలుదేరి తరహోలో దిగిరి. తరహాలో దిగిరి బయలుదేరి మిక్రాతులో దిగిరి. మిత్కాను నుండి బయలుదేరి అషోర్లో దిగిరి. హషోర్లో నుండి బయలుదేరి మిస్రారోతులో దిగిరి. మిస్రారోతులో నుండి బయలుదేరి ముక్నాతులో బయలుదేరి దిగిరి బయలుదేరి హగ్రోతులో దిగిరి. హగ్రోతులో నుండి బయలుదేరి మిస్రాన్లో దిగిరి. మిస్రాతులో నుండి బయలుదేరి ఎఫ్ ఎబ్రోనులో నుండి దిగిరి. ఎబ్రోనులో నుండి బయలుదేరి ఎస్రోనులో నుండి దిగిరి. ఎస్రోనులో నుండి బయలుదేరి కేదేషు అనబడి సీను అరణ్యంలో దిగిరి. కేదేషులో నుండి బయలుదేరి ఎదోము దేశము కడనున్న హోరు కొండ దగ్గర దిగిరి. యెహోవా సెలవిచ్చిన ప్రకారం యాజకుడైన అహరోను హోరు కొండెక్కి ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి వచ్చిన నలువది సంవత్సరమున ఐదవ నెల మొదటి దినమున అక్కడ మృతి పొందెను. అహరోను నూట ఇరవై ఏండ్లు ఏడు గల వాడు హోరు కొండ మీద మృతి పొందెను. అప్పుడు దక్షిణ దిక్కున కనాను దేశం నివసించిన అరారాతు ప్రజలైన కనానీయుడైన ఇశ్రాయేలీయులు వచ్చిన సంగతి వారు వారు హోరు కొండ మీద నుండి బయలుదేరి సన్మాలలో దిగిరి. సన్మాలలో నుండి బయలుదేరి ఫూనులో దిగిరి. ఫూనులో నుండి బయలుదేరి ఓబాయతులో దిగిరి. ఓబాయతులో నుండి బయలుదేరి మోయాబు పొలిమేర యొద్ద ఎమోరియా దిగిరి. ఎయోని అబ్రహంలో నుండి బయలుదేరి దిబోను గాదులో దిగిరి. దిబోను గాదులో నుండి బయలుదేరి అలోఫోత్ నుండి దిగిరి. అలోమోట్లో దిగి బయలుదేరి నబ్రోత్ కొండలో దిగిరి. అబ్రహం కొండల మీద నుండి బయలుదేరి యెరికో దగ్గర ఉన్న యొర్దాను సమీపాన మోయాబు మైదానంలో దిగిరి. వారు మోయాబు మైదానంలోని ఇష్టాతులో మొదలుకొని బేతీల ఇష్ట యొర్దాను దగ్గర దిగిరి. యొర్దాను అనగా యొర్దానుకు సమీపించిన మోయాబు మైదానంలో యెహోవా మోషేకిలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, నీవు వీరు యొర్దాను దాటి కనాను దేశం తర్వాత ఆ దేశ నివాసులందరికీ మీ ఎదుటనున్న వెళ్ళగొట్టి వారు సమస్త ప్రతిఫలమును నాశనం చేసి వారి పాత విగ్రహములన్నిటినీ నశింపచేసి వారి ఉన్నత స్థలంలో నుండి పాడు చేసి ఆ దేశంలో నుండి స్వాధీనపరచుకొని దానిలో నివసింపవలెను. ఎలా అనగా దాన్ని స్వాధీనపరచుకున్నట్లు ఆ దేశమును మీకిచ్చితిని. మీరు మీ వంశముల చొప్పున చీట్లు వేసి ఆ దేశమును స్వాస్థ్యంగా పంచుకోవలెనని ఎక్కువ మందికి ఏ శాశ్వతం, తక్కువ మందికి తక్కువ శాశ్వతమును ఇవ్వవలెను. ఎవని చీటి ఏ స్థలమున పడునో వానికి ఆ స్థలం కలుగును. మీ తండ్రుల గోత్రముల చొప్పున మీ స్థలములు పొందవలెను. మీరు మీ ఎదుట నుండి దేశ నివాసులను వెళ్ళగొట్టిన ఎడల వారు వీరిలో ఉంచెదరని మీ కన్నులలో నుండగా మీ ప్రక్కలలో శూన్యముగాను ఉండి మీరు నివసించు ఆ దేశమును మిమ్మల్ని బాధ పెట్టునని యెహోవా నేను వారికి చే తలంచిన మీకు చేసేదమని చెప్పాను. చిన్న ప్రార్థనతో లైవ్ ముగించుకుందామండి. పరలోకపు మా తండ్రి, ఈ అద్భుతమైన సమయాన్ని మాకు అనుగ్రహించినందుకు నీ పవిత్ర నామానికి స్తుతించుకుంటున్నాం తండ్రి. ఈ లైవ్ ద్వారా నీ వాక్యాన్ని విన్న అవకాశాన్ని నీ అనుగ్రహించుము. బలహీనులలో వారికి బలాన్ని పరచుము తండ్రి. నిరాశలో ఉన్న వారికి నూతన ఆశను అనుగ్రహించుము. ఎవరు ఏ అవసరతలో ఉన్నారో, నీ సన్నిధిలో ఉన్నారో వారి మొరలు ఆలకించు నా తండ్రి.
ఈ రోజు విన్న వాక్యం మా జీవితాల్లో ఫలము కానట్లుగా చేయము. మేము వినేవారి మాత్రమే కాక అనుసరించే వారు ఉన్నట్లుగా మమ్మల్ని మార్చివేయమని, మా కుటుంబాలకు మా పనులకు నీ రక్షణలో ఉంచు నా తండ్రి. రోగాలతో ఉన్న వారికి స్వస్థతని దయచేయము. బాధలలో ఉన్న వారికి ఆదరణ దయచేయము. ఆర్థికలలో ఇబ్బందులో ఉన్న వారికి ద్వారాలు తెరువుము నాయన. శత్రువు యొక్క ప్రతీకార్యాన్ని నిలువపరిచి నీ సమాధానాన్ని మా మీద కుమ్మరించుము. ఇలా ముగిసిన తర్వాత నీ సన్నిధి మా జీవితాల్లో ఎల్లప్పుడూ కొనసాగినట్లు కృప దయచేయండి నాయన. నీ చిత్తమే మా జీవితాల్లో నెరవేరినట్లు మమ్మల్ని నడిపింపుము. ఈ సమస్తాన్ని మా ప్రభు అయిన యేసు క్రీస్తు మహిమ నామంలో ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.